భారతదేశంలోనే ఆల్ టైమ్ రికార్డ్స్ వీళ్ళకున్నాయి. ఈ సినిమా పేరు వచ్చి యముడికి మొగుడు. ఒక్కసారి వీళ్ళిద్దరిని గెస్ చేయండి. వీళ్ళు వేసిన కాస్ట్యూమ్, ఆ హెయిర్ స్టైల్, వాళ్ళ చేతికున్న రకరకాల బ్యాంగిల్స్, రకరకాల స్టైలిష్, ఇవన్నీ డిజైన్ చేయాలంటే కాస్ట్యూమర్కి తల ప్రాణం తోక్కొస్తుంది. పైగా వీళ్ళకి కాస్ట్యూమ్స్ తీసుకురావాలంటే సూట్ కేసులో డబ్బు కావాలి. ఎంత డబ్బు ఖర్చు పెట్టిస్తారో అంతకి ఐదింతలు నిర్మాతకి డబ్బు వస్తుంది. 24 అవర్స్ ఆడిన సినిమా ఇది. ఇలాంటివి ఎన్నో సినిమాలు ఉన్నాయి. అది చిరంజీవి గారి డ్యాన్స్ కెపాసిటీ.